హాయ్ హలో అందరికీ good morning. Welcome back to our channel. మీరు చూస్తున్నది మన తోటలో ఉన్న బంతి చెట్టుకి పూసిన బంతి పువ్వులు. మన తోటలో ఇది ఒకటే బంతి చెట్టు ఉంది, ఈ ఒకటే కొమ్మ ఉంది. దీనికి ఇంకో కొమ్మ కూడా కింద ఇంకోలా వచ్చేసింది. ఈ పువ్వులు పూసే కొద్దీ పూస్తూనే ఉన్నాయి, మనం తెంపుతూ ఉన్నాము, ఈ పూస్తూనే ఉన్నాయి. కాకపోతే పూల సైజ్ అయితే తగ్గింది. ఫస్ట్లో పూసినప్పుడు ఈ పువ్వుకు రెండింతలు ఉన్నది ఒక పువ్వు, కానీ ఇప్పుడు పూలు తెంపుతుంటే వీటికి బలం తగ్గిపోతుంటే మళ్ళీ మళ్ళీ వచ్చే మొక్కలు చాలా చిన్నదిగా వచ్చేసి చాలా చిన్న చిన్న పువ్వులు పూస్తున్నాయి. చిన్న చిన్న పువ్వులైనా చెట్టు నిండా కలకలలాడుతూ పూస్తున్నాయి. నేను ఈ పువ్వులు తొందరగా అయిపోతాయేమో చామంతి చెట్టు పువ్వులు వచ్చేసరికి అనుకున్నాను, కానీ చామంతి పువ్వులుతో పాటు ఇవి కూడా పూస్తూనే ఉన్నాయి. ఇంట్లో చేమంతి పువ్వులు, బంతి పువ్వులు ఇలా తోటలో అయితే చూడడానికి చాలా అందంగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ బంతి పువ్వులు అయితే, చాలా బాగున్నాయి కదా ఈ అందమైన బంతి పువ్వులు. ఈ మన తోటలో ఉన్నది ఒక్కటే చెట్టు, బంతి చెట్టు. ఇదైతే చాలా అందంగా ఉంది, చాలా పువ్వులు వస్తున్నాయి. నేను ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ హార్వెస్ట్ చేశాను. దేవుడి పూజకి చాలాసార్లు ఉపయోగించాను. ఇలా దర్వాజాకి కూడా కుచ్చాను, మాలగా కట్టి కూడా పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పూలు వచ్చేసాయి. కాకపోతే అప్పుడు ఇంతకంటే చాలా ఎడల్పుగా పూసే పువ్వులు ఇప్పుడు సైజు తగ్గిపోయి చాలా చిన్న చిన్నగా వస్తున్నాయి. అయినా కానీ చాలా సంఖ్యలో పువ్వులు అయితే ఉన్నాయి. మనం ఎంత కోసినా మళ్ళీ మళ్ళీ పువ్వులు అయితే వచ్చేస్తూనే ఉన్నాయి. ఇటు చేమంతి పువ్వులు, ఇవి కూడా అంతే, ఇవి కోసే కొద్దీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి ఇవన్నీ.